హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే డే 5 డైటింగ్ ప్లాన్ అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైం 5:20 అలా అవుతుంది. ఇది అయితే సాటర్డే రోజు తీసిన వ్లాగ్. ఇది అయితే నిన్నటి వెయిట్. నిన్నైతే నేను 69 kgs 450 grams ఉన్నాను. ఇంకా ఈ రోజు అయితే ఎంత వెయిట్ తగ్గుతానో చూద్దాం. ఇది అయితే ఎక్సర్సైజ్ చేయకముందుకు ఫేస్ అయితే ఇలా ఉంది. ఇది డైలీ అలవాటు అయిపోయింది. బిఫోర్ ఎక్సర్సైజ్, ఆఫ్టర్ ఎక్సర్సైజ్ ఎలా ఉంది ఫేస్ అని చూసుకోవడం. స్టార్టింగ్లో నేను ఎక్సర్సైజ్ చేస్తే అయితే అసలు స్వెట్ ఏం వచ్చేది కాదు. 20 మినిట్స్ అలా వాకింగ్ చేసినా కానీ స్వెట్టే వచ్చేది కాదు. ఇంకా అప్పుడు మా సార్ అనేవాళ్ళు అనమాట, స్వెట్ వచ్చేంత వరకు బాగా ఎక్సర్సైజ్ చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటాయని. ఇంకా ఇప్పుడేమో ఇలా స్వెట్ వచ్చేంత వరకు బాగా ఎక్సర్సైజ్ చేసి మా సార్కి బాగా ఎక్సర్సైజ్ చేశాను చూడండి అంటే, ఇప్పుడు సమ్మర్ కదా అందుకే వస్తుందిలే ఎవరికైనా ఈజీగా అని అనుస్తున్నారనమాట. కానీ ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది. మా సార్కి అయితే ఎంత చలిలో కూర్చోబెట్టినా కానీ స్వెట్ వస్తుంది తనకి. నాకు మాత్రం ఎంత ఎండలో ఉన్నా కానీ అంత ఈజీగా అయితే రాదనమాట స్వెట్. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది. మనం డైట్ చేసేటప్పుడు కూడా ఒక్కొక్కరు సేమ్ ఫుడ్ తీసుకున్నా కానీ రైస్ తీసుకుంటారు, అన్ని క్వాంటిటీ కొంచెం బాగానే తీసుకున్నట్టుగా అనిపిస్తారు, కానీ వాళ్ళు వెయిట్ లాస్ బాగా అవుతారు. కొంతమంది ఏమో ఎంత స్ట్రిక్ట్గా డైట్ చేసినా కానీ వెయిట్ లాస్ అవ్వరు. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుంది, అందరికీ ఒకేలాగా ఉండదన్నమాట. మీరు ఎప్పుడైనా కానీ డైట్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బాడీ చెకప్ అయితే ఒకసారి చేయించుకోండి. అన్ని టెస్టులు అంటే థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, ఇంకా కొన్ని వాళ్ళు టెస్టులు చేస్తారు కదా, అవన్నీ చేయించుకోండి. దాన్ని బట్టి మీరు డైట్ చేశారనుకోండి బాగుంటుంది. ఇంకా మనకి ఏం లేదు కదా అని చెప్పేసి మనం స్టార్ట్ చేసామనుకోండి, కొందరికి ఒక్కొక్క ప్రాబ్లం వల్ల మనం తీసుకునే ఫుడ్ కొన్ని కొన్ని పడకపోవచ్చు. ఇప్పుడు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి క్యాబేజ్ కానీ ఇంకా అవన్నీ సెట్ అవ్వవు అంటారు కదా, ఇంకా అలా ఒకసారి అన్ని బాడీ చెకప్ చేయించుకొని ఆ తర్వాత డైట్ అయితే ఫాలో అవ్వండి, అప్పుడు మంచి రిజల్ట్ ఉంటాయి. ఇంకా నేనైతే ఈ థ్రెడ్మిల్ పైన ఏమో సాహసాలు చేస్తున్నాను కానీ అలా చేయకూడదనమాట. ఒక్కసారి పడ్డామనుకోండి 32 పనులు ఊడిపోయి చేతిలో పడతాయి. ఇంకా అందుకే ఒక క్లిప్ ఉంటుంది కానీ మనకు కొంచెం ఫ్యాషన్ ఎక్కువ, ఆ క్లిప్ పెట్టమన్నమాట. ఇంకా ఇప్పుడైతే 30 మినిట్స్ అయిపోయింది నేను కరెక్ట్గా వాకింగ్ చేయబట్టి. ఇంకా స్టాప్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ టైం కానీ పల్స్ కానీ ఇంకా క్యాలరీస్ ఎన్ని బర్న్ అయ్యాయి అవన్నీ చూపిస్తుంది. ఒక్కొక్క మిషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇది చిన్న మిషన్ కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తుంది. బెల్ట్ కూడా ఉండదు దీనికి. నాకు బెల్ట్ ఒక్కట్లేదు, అదొక్కటి నచ్చదనమాట. చూసారా, ఈరోజు మాత్రం ఫుల్గా ఎక్సర్సైజ్ వాకింగ్ చేసేసాను. ఎంత స్వెట్ వచ్చాయో. ఇది నిజమేనండి బాబోయ్, మీరు అనుకునే వాటర్ ఏమన్నా వేసుకున్నానా అని. వాటర్ ఏం కాదు, అలా చీట్ చేస్తే నాకేమొస్తుంది చెప్పండి. ఇంకా నన్ను నేను చీట్ చేసుకున్నట్టే కదా. సో అది అయితే స్వెట్టే. ఇంకా అంత బాగా ఎక్సర్సైజ్ అయితే ఎక్సర్సైజ్ కాదు వాకింగ్ అయితే చేసేసాను ఈరోజు. ఇంకా ఇప్పుడేమో యోగా చేయడానికని ట్రై చేస్తున్నాను, కానీ ఎప్పుడు చెప్పేలాగానే అనమాట, కరెక్ట్గా రావట్లేదు. అందుకే వీడియో మొత్తం కట్ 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 చేసేసి కొన్ని స్టెప్స్ మాత్రమే పెట్టాను అక్కడ.
మీకు చాలానే గుండె ధైర్యం ఉంది బాబోయ్. ఎందుకంటే నేను ఫస్ట్ నుండి చేస్తున్న ఎక్సర్సైజులు అన్నీ చూసి మళ్ళీ ఇప్పుడు కూడా వీడియో చూస్తున్నారు అంటే మీకు నిజంగానే ధైర్యం ఉన్నట్టు. కానీ అంత ధైర్యం నాకు లేదండి బాబోయ్. అందుకే ఇప్పుడు ఆ ఎక్సర్సైజ్లు ఏమీ కూడా పెట్టలేదు, జస్ట్ అన్నీ కూడా స్కిప్ చేసేసాను. యోగా కూడా ఒక 30 మినిట్స్ చేశాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయ్యింది. ఇంకా వాకింగ్ ఎక్సర్సైజ్కి 1 అవర్ అయితే టైం తీసుకున్నాను మంచిగా. అది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే వంట అనే యుద్ధంలోకి ఎంటర్ అయిపోయాను. యుద్ధం అంటే ఎప్పుడూ ఒకరే కాకుండా ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు కదా. కానీ ఈ వంట అనే యుద్ధంలో మాత్రం ఎప్పుడు నేను ఓడిపోతానే ఉంటాను. మా సార్ని ఎప్పుడూ ఆఫీస్కి 5 మినిట్స్ 10 మినిట్స్ లేట్గా పంపిస్తానే ఉంటాను. నేను ఎంత మార్నింగ్ స్టార్ట్ చేసినా కానీ లేటుగా లేచాను అనుకోండి, ఆ రోజు ఎలాగో లేటుగా అయిపోతుంది. కొంచెం త్వరగా లేచాను అనుకోండి, అబ్బాయి ఈరోజు చాలా టైం ఉంది కదా అని మధ్య మధ్యలో ఫోన్ చూస్తూ ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి అని చూసుకుంటూ మధ్య మధ్యలో వాట్సాప్ ఓపెన్ చేస్తూ ఇంకా అలా చూస్తూ ఉంటానన్నమాట. ఇంకా నయ్యం నాకైతే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇవన్నీ చూసే అలవాట్లేదు. ఇంకా దాని జోలికైతే వెళ్ళనమాట. లేదంటే ఇంకా చాలా టైం వేస్ట్ అయిపోయేదేమో. నిజం చెప్పండి, మీలో ఎంతమంది వంట చేస్తూ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ చూస్తారో, మీలో ఎవరైనా కానీ అలా చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే అలా యూట్యూబ్ ఓపెన్ చేస్తూ చూస్తుంటానన్నమాట. అందుకే ఇంకొంచెం లేటుగా అయిపోతుంది వంట. ఇంకా అలా అయితే వామ్ వాటర్ తాగేసాను. ఇంకా తర్వాత అయితే పప్పు ఇవన్నీ కడిగేసాను అనమాట. బియ్యం కూడా ఈరోజు వచ్చేసి మెంతికూర పప్పు చేస్తున్నాను. నాకున్న ఒక గుడ్ హ్యాబిట్ వల్ల ఈ ఆకుకూరలు మార్నింగే వండగలుగుతాను. ఏంటంటే ఎప్పుడు వెజిటేబుల్స్ తెచ్చినా కానీ అప్పుడే క్లీన్ చేస్తాను. క్లీన్ అంటే అదే ఏరేస్తానని చెప్తాను కదా, ఇంకా దానివల్లే ఎప్పుడు మార్నింగ్ అయినా కానీ ఈజీగా ఆకుకూరలు వండగలుగుతాను అనమాట. కడిగేస్తే సరిపోతుంది. ఇంకా బియ్యం కూడా కడిగేసాను. ఇంకా ఇవి వచ్చేసి పెసరట్టు కోసం. పెసరట్టులో చాలామంది ఓన్లీ పెసర్లతోనే చేస్తారు కదా, నేను మాత్రం 3 రకాలు వేస్తానన్నమాట. దోశలు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా అలాగే ఇందులోకి అల్లం, పచ్చిమిర్చి అవి కూడా వేసేస్తాను. ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. మా అమ్మాయి ఊరికే దోశలు అడుగుతూ ఉంది ఈ మధ్య. ఇంకా ఒక్కొక్కసారి ఈవినింగ్ టైంలో ఆకలేసినా కానీ దోశలు వేసేయచ్చు అని చెప్పేసి ఇది అయితే 2 డేస్కి 3 డేస్కి అయ్యేలాగా రుబ్బేసాను. కొంచెం ఎక్కువగానే వేసేసాను అనమాట పిండి. ఇంకా ఇలా అయితే ఇంత అయ్యిందనమాట పిండి. ఇంకా ఇప్పుడు రుబ్బగానే వెంటనే ఇప్పుడు దోశలు వేయడానికి కొంచెం ఉంచేస్తాను, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది పెసర్లతో చేసింది కదా, ఊరికనే ఫర్మెంటేషన్ అయిపోతుంది, పుల్లగా అయితే అస్సలు బాగుండవు. అందుకని చెప్పేసి వాటిని అయితే రుబ్బగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట.
అవన్నీ కడిగేశాను కదా, అవి కొంచెం నానడానికి టైం పడుతుంది. ఇంకా ఈ లోపు అయితే ఈ దాల్చిన చెక్క వాటర్ పొయ్యి పైన పెట్టేసి బయటికి వెళ్ళి వాకిలి ఊడ్చేసే ప్రోగ్రామ్ ఉంటుంది. ఇంకా ఇవి పొయ్యి పైన పెట్టాను అనుకోండి, ఇవి అవుతూ ఉంటాయి. ఇంకా అలాగే పప్పు కూడా పొయ్యి పైన పెట్టేశాను. ఇలా అయితే వాటర్ పెట్టేశాను, ఇంకా పప్పు కూడా. ఇంకా ఇప్పుడైతే గ్రేప్స్ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇవి మా అమ్మాయికి స్నాక్ బాక్స్లో పెట్టడానికి అని చెప్పేసి దీంట్లో అయితే కొంచెం ఉప్పు, పసుపు ఆ రెండు వేసి కడుగుతున్నాను. ఈ గ్రేప్స్ పైన చాలా మందులు చల్లుతారు. ఈ గ్రేప్స్ అన్నింటికంటే ఊరికనే ఖరాబ్ అయిపోతాయంట. ఇంకా అమ్మే వాళ్ళు అంటున్నారనమాట, ఇవి ఫ్రెష్గా ఉండడానికి, స్టోర్ ఉండడానికి అని చెప్పేసి వీటిని బాగా కెమికల్స్ అయితే కొడతారంట. అందుకని చెప్పేసి వాటిని బాగా కడిగేసేయాలి. జస్ట్ అలా పసుపు ఉప్పు వేసేసి సైడ్కి పెట్టేశాను. ఈ వాటర్ అయితే మసిలిపోయాయి. ఇంకా దీన్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవి ఎలా ఉన్నాయో జస్ట్ నేను అలానే తాగేస్తాను. ఇందులోకి హనీ కానీ ఏం వేసుకోను అనమాట. మనకు టేస్ట్ నచ్చకపోతే హనీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా నాకు ఇలానే బాగా అనిపిస్తుంది. ఈ వాటర్ మసిలేలోపు నేను ఇంకైతే టమాటా, ఉల్లిపాయ అవన్నీ కట్ చేసి పెట్టేశాను. ఇవైతే కొంచెం గోరువెచ్చగా అయిపోయాయి, ఇంకా తాగేస్తున్నాను అనమాట. ఏవైనా కానీ మరీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు తాగకూడదు. ఇవి తాగేటప్పుడు కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా, ఇంకా మా అమ్మాయి జ్యూస్ అనుకొని నేను కూడా తాగుతా అని అంటుంది. మొత్తానికైతే కంప్లీట్ చేసేసాను. అది కొంచెం గ్లాస్ పెద్దదైపోయింది, మరీ ఎక్కువైపోయాయి అనమాట. అది దాదాపుగా 500 ml అలా ఉంటుండొచ్చు. కొంచెం వాటర్ ఎక్కువైపోయాయి. వాటర్ తాగేసిన తర్వాత ఇంకా పప్పు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ మెంతికూర పప్పులో టమాటా వేసి ఇంకా లాస్ట్లో కొంచెం కసూరి మేతి కూడా వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఒక సైడ్ టమాటా పప్పు చేస్తూనే ఇంకో సైడ్ అయితే దోశలోకి చట్నీ చేస్తున్నాను. మా పిల్లలకి ఏ టిఫిన్ చేసినా కానీ ఖచ్చితంగా చట్నీ అయితే ఉండాల్సిందే. అది కూడా ఓన్లీ పల్లీల చట్నీ మాత్రమే. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత దోశ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసే పెసరట్లు అయితే నా కోసమే అనమాట. ఇంకా మా సార్కి, మా పిల్లలకి అందరికీ వేసి ఇచ్చేసాను. వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే నేను మంచిగా పెద్ద పెసరట్టు వేసేసుకొని దానిపైన కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకొని దానిపైన మంచిగా కొంచెం క్యారెట్, ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేసేసుకొని దోశ అయితే వేసుకున్నాను. ఈరోజైతే 2 దోశలు వేసుకున్నాను. ఇంకా దోశ అయితే మంచి కలర్తోని అలాగే క్రిస్పీగా బాగా వస్తాయి. ఇలా నేను ఆల్రెడీ ఒక దోశ అయితే వేసేసాను. ఇంకా ఇది సెకండ్ దోశ అనమాట. ఆల్రెడీ ఒక దోశ వేసేసి కొంచెం తినేసాను కూడా. ఇంకా ఇది సెకండ్ దోశ.
ఇలా అయితే 2 దోశలు వేసుకొని తినేసాను. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, బాగా వస్తాయి. నాకు ఇలా ఉంటేనే బాగా ఇష్టం. కొంచెం చపాతీలాగా అలా మందంగా ఉంటే నచ్చదనమాట, ఇలానే ఉంటే ఇష్టం. ఇంకా అలా అయితే పప్పు అలాగే చట్నీతోని దోశ తినేసాను. ఇది వచ్చేసి లంచ్ అనమాట. ఇంకా ఇలా కీర తీసుకున్నాను. ఈరోజు పప్పు ఒక్కటే ఉందని చెప్పేసి దానికి కాంబినేషన్గా మామిడికాయ పచ్చడి తీసుకున్నాను. ఇది అయితే ఈవినింగ్ టైంలో స్నాక్గా మా పిల్లలకైతే అలా బెల్లం పట్టి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా ఒకటి తినేసాను అనమాట. మా పిల్లలకి ఈవినింగ్ టైంలో పాలు, మార్నింగ్ కూడా పాలు ఏం తాగరు వాళ్ళు, ఇంకా ఏదో ఒకటి ఇస్తానన్నమాట అంతే. ఇది వచ్చేసి డిన్నరు. ఇంకా ఇలా అయితే క్యాబేజీ, క్యారెటు, కీర, బీట్రూట్ ఈ 4 వేసేసి ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకొని తినేసాను. అండ్ ఇది ఒకటే అనుకుంటున్నారా, మేము ఈరోజు సాటర్డే వ్లాగ్ కదా ఇది, ఈరోజు సాటర్డే ఇది. వెజిటేబుల్స్ కానీ వెళ్ళి బయట పానీపూరి తినేసి వచ్చానమాట నేను. అందుకే నైట్ టైంలో అయితే అలా సలాడ్ తినేసాను. ఆ సలాడ్ అయితే మేము 4 మెంబర్స్ తిన్నాము. నెక్స్ట్ డే వెయిట్ అయితే ఇంత ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.